Breaking news చూస్తున్నాం. ఇవాళ చంద్రబాబు ముందస్తు బెయిల్ పై హైకోర్టులో మరోసారి విచారణ జరగనుంది. ఫైబర్ నెట్ కేసులో పీటీ వారెంట్ పై న్యాయస్థానం తీర్పు వెలువరించనుంది. ఇక అంగళ్లు చేస్తున్న హైకోర్టు విచారించనుంది. చంద్రబాబు ముందస్తు బెయిల్ పిటిషన్ సందర్భంగా నిన్న ప్రభుత్వ న్యాయవాది మెమో దాఖలు చేశారు. అంగల్లు కేసులో పీటీ వారెంట్ వేయలేదని న్యాయస్థానానికి తెలిపారు. దీంతో అంగల్లు కేసులో ఇవాళ ఏపీ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఉంది. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మోహన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. మోహన్, ఇవాళ చంద్రబాబు ముందస్తు బెయిల్ పై హైకోర్టులో అయితే మరోసారి విచారణ జరుగుతుంది. ఈ విచారణకు సంబంధించి మీ దగ్గర ఉన్న తాజా అప్డేట్స్ ఏంటి?
స్వాతి, ఏదైతే ఈ రోజు మా చంద్రబాబుకి మనం చూసుకుంటే కోర్టు కేసుల నిమిత్తం ఈ వాయిదాల పర్వం ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. ఏదైతే నిన్న కొంత ఊరట లభించినటువంటి చంద్రబాబుకి ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉంటుందని చెప్పేసి టీడీపీ శ్రేణులందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ముందుగా మనం చూసుకుంటే ఏదైతే స్కిల్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన చంద్రబాబు బెయిల్ కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. అలాగే బెయిల్ నిరాకరిస్తూ కింది కోర్టు ఏసీబీ కోర్టు ఇచ్చిన తీర్పును ఆయన సవాల్ చేశారు ఏదైతే హైకోర్టులో. ఇలాగే ఇవాళ దాన్ని ఈ కేసు నిమిత్తమే విచారణ జరగనుంది. కేసు నమోదైన 22 నెలల తర్వాత తన పేరును ఎఫ్ఐఆర్ లో చేర్చారని చెప్పేసి ఆ టీడీపీ తరఫున న్యాయవాదులందరూ కూడా గట్టిగా వాదిస్తున్నారు ఈ విషయం మీద. ఎందుకంటే సిఐడి 2 రోజులు ఇప్పటికీ విచారణ చేసి మళ్ళీ సిఐడి తరఫున న్యాయవాదులు కూడా మళ్ళీ 5 రోజులు కస్టడీ కావాలని చెప్పేసి సిఐడి పిటిషన్ వేయడంతో ఏసీబీ కోర్టు దాన్ని అక్కడ ఏసీబీ కోర్టు కొట్టేయడంతో ఇదే విషయాన్ని సిఐడి తరపు న్యాయవాదులు మళ్ళీ హైకోర్టులో కూడా వాదిస్తున్నారు. ఈ యాక్చువల్ గా చంద్రబాబు నాయుడు కూడా గత 2 రోజుల్లో అప్పుడు ఏదైతే కస్టడీలోకి తీసుకున్నప్పుడు 2 రోజులు సహకరించాను, మళ్ళీ ఏదైతే దర్యాప్తుకు ఖచ్చితంగా నేను సహకరిస్తాను, న్యాయ వ్యవస్థని గౌరవిస్తానని చెప్పేసి చంద్రబాబు వారి కుటుంబం ఇప్పటికే చెప్పడంతో ఈ బెయిల్ ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు కోర్టును కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే మొత్తం ఇటువైపు మరి మరోవైపు చూసుకుంటే అంగళ్ల కేసు, అంగళ్ళ కేసు కూడా ఈ రోజు విచారణ ఉంది. ఈ విచారణ నేపథ్యంలో అంగళ్ళ కేసులో కూడా ముందస్తు బెయిల్ కి అప్లై చేసినటువంటి సిబిఎన్ చంద్రబాబు నాయుడు ఈ ఏదైతే ఈ అంగళ్ళ కేసులో ఇప్పటికీ చాలా మందికి దాంట్లో కేసు ముందస్తు బెయిల్ మంజూరు చేశారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు కూడా ఈజీగా ముందస్తు బెయిల్ వస్తుందని చెప్పేసి, యాంటిసిపేటరీ బెయిల్ వస్తుందని చెప్పేసి వీరు టీడీపీ తరఫున న్యాయవాదులు కూడా అడుగుతున్నారు, అదే విధంగా వాదిస్తున్నారు కూడా. కానీ సిఐడి మాత్రం ఖచ్చితంగా అంగళ్ళ కేసులో పీటీ వారెంట్ వేసి యాక్చువల్ గా అదుపులోకి తీసుకుందామని చెప్పేసి సిఐడి అధికారులు అనుకున్న నేపథ్యంలో నిన్న కోర్టు చెప్పినటువంటి నేపథ్యంలో ఈ రోజుకి వాయిదా వేసి ఈ రోజు వరకు కూడా అరెస్టులు ఏమి చేయొద్దని చెప్పేసి క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో ఈ రోజు వాదనలు ఉన్నాయి. ఈ రెండు కేసుల్లో కూడా పూర్తిగా ఈ రోజు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ సిఐడి మళ్ళీ టైం ఎక్స్టెండ్ చేయడానికి మాత్రం నేను వాయిదా అడుగుద్దా లేకపోతే వాదనలు వినిపిస్తారా అనే అంశాన్ని మాత్రం కొంత మీమాంసలో ఉంది పరిస్థితి. సిచ్యువేషన్ మొత్తం కూడా చంద్రబాబు తరపు న్యాయవాదులందరూ కూడా డెఫినెట్ గా చంద్రబాబు ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి ఇక్కడ వాదిస్తున్నారు. అలాగే సుప్రీంకోర్టులో కూడా 17A మీదే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశారు. ఇవన్నీ నేపథ్యంలో హైకోర్టును కూడా చాలా క్లియర్ గా నిన్న మనం చూసాం, వాదనలు వినిపించినప్పుడు కూడా ఈ దమ్మలపాటి శ్రీనివాస్ చంద్రబాబు తరపు చాలా బలంగా ఆయన వాదనలు వినిపించారు. అలాగే ప్రభుత్వం తరపు ఏఐజీ శ్రీరామ్ కూడా ఆయన కూడా వాదనలు వినిపించారు. ఎటువైపు రెండు వైపులా కూడా ఒకరికొకరు తీవ్ర వాదనలు వినిపించుకున్న నేపథ్యంలో కోర్టు ఏదైతే ఒక కేసుని సోమవారానికి వాయిదా వేసింది, అంగళ్ళ కేసు ఈ రోజు విచారణ తీసుకొని ఉంది. ఇలాగే స్కిల్ స్కామ్ లో సంబంధించి బెయిల్ పిటిషన్, ఈ రెండు కేసుల్లో కూడా చంద్రబాబుకి కొంత ఊరట లభిస్తే కొంత టీడీపీ శ్రేణులందరూ కూడా ధైర్యంగా ఉంటారు. ఏదైతే శుక్రవారం జరిగే రేపు శుక్రవారం జరిగే ఈ సుప్రీంకోర్టు కేసు మీద కాన్సన్ట్రేట్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి చూస్తున్నారు. అలాగే నేషనల్ వైడ్ గా కూడా ఈ కేసు నిమిత్తం కేంద్ర హోంమంత్రిని కూడా హోంమంత్రి దృష్టికి కూడా లోకేష్ తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో ఇదంతా ఒక బలంగా వెళ్తుంది. నేషనల్ వైడ్ కూడా కొంచెం మద్దతు లభించడంతో చంద్రబాబుకి ఈ విషయాల్లో అన్నింటిలో కూడా నిర్దోషిగా బయటకు వస్తారని చెప్పేసి టీడీపీ శ్రేణులందరూ కూడా భావిస్తున్నారు. Swathi.
Thank you Mohan, thanks for the details.